ఎండాకాలం వచ్చింది కాబట్టి కొంచెం ఎండ నుంచి దూరం ఉండండి, టెంపరేచర్ బాగా పెరుగుతున్నాయి, అవునా? సో అందరు కూడా కొంచెం ఈ టైంలో నీళ్ళు బాగా తాగాలి. సో మనం ఏం చేస్తాం, మనకు తెలియకుండా నీళ్ళు తక్కువ తాగుతుంటాం. ఇప్పుడు మొన్నటి వరకు చలికాలం ఉన్నది కాబట్టి నీళ్ళు తక్కువ తాగినా ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది, నీళ్ళు మంచి తాగాలి. లేకపోతే ఒక్కొక్కసారి నీళ్ళు తక్కువ తాగడం వల్ల మనకి ఇబ్బందులు వస్తాయి. దాంతోపాటు ఎక్కడ పడితే అక్కడ ఎండాకాలం కాగానే అందరూ ఒక డబ్బా వేసుకొని వస్తారు, అందరూ గంట కొట్టుకుంటా. ఎవరు వస్తారు గంట కొట్టుకుంటే ఊర్లకి? వేరే అందరూ భలే బాగా తింటున్నారా మీరు ఐస్ క్రీమ్లు. సో ఈ గంట కొట్టుకుంటూ వచ్చినప్పుడు ఏమవుతుంది, మనకి ఏమనిపిస్తుంది? నోరు ఊరుతుందా? అమ్మ ఇంకేమనిపిస్తుంది? వాడు గంట కొట్టంగానే ఇక్కడ మనకి ఐస్‌క్రీమ్ నోట్లు ఊరుతా అంటాము చెప్తున్నది. సో ఎప్పుడైతే నోరు ఊరుతుందో అప్పుడు ఎవరి దగ్గర పోతారు? పొంగనిస్తాడా? మరి ఎవరి దగ్గర పోతాం ఫస్ట్? అమ్మ దగ్గర, అమ్మ దగ్గరకు నాయన దగ్గరకు ఎవరు లేకపోతే అవ్వ దగ్గర పోతారు ఇక, అవునా? అవ్వ అయితే ఉంటుంది, అవ్వ తాతలు అయితే ఉంటారు కదా రెడీగా ఈయనకే. సో ఈ ఐస్‌క్రీమ్ అనేది మంచిది కాదు, అర్థమైందా? ఊర్లోకి వచ్చే ఐస్‌క్రీము మంచిది కాదు, తినకండి. ఎందుకంటే వాళ్ళు ఏ ఐస్ తోటి ఏ నీళ్ళతోటి ఐస్ తయారు చేస్తారో మనకు తెలియదు. రూపాయికి ఇస్తున్నాడు, 2 రూపాయలకి ఇస్తున్నాడు అంటే వాడేం మంచి బిస్లరీ నీళ్ళు పెట్టేమో ఐస్‌క్రీమ్ ఐస్ తయారు చేయడు. ఏదో నీళ్ళు పట్టుకోయి ఐస్ డబ్బాలో పడేసి దానిలోకి నీళ్ళు తయారు చేసుకొని ఇస్తాడు మనకి. సో ఆ నీళ్ళు శుభ్రంగా ఉన్నాయో మనకు తెలియదు. దాంతోపాటు వాటిని మనం ఎంతమంది చేతులకు దాంట్లో కలిపిరో మనకు తెలియదు. దాంతోపాటు దేంట్లో పెట్టి ఐస్ చేసిండో దాన్ని మనకు తెలియదు. చల్లగా ఉందని చెప్పేసి ఇంత కలర్ పోయి మన కలర్ పూసి మనకి ఇయ్యంగానే మనం దాన్ని ఏం చేస్తాం, నోట్లో పెట్టి ఏం చేస్తాం, సప్పరిస్తాం సుర్రు సుర్రుమని. సప్పరియంగానే ఏమవుతుంది, కరెక్ట్గా 3 రోజుల తర్వాత సర్ది వస్తుంది, జ్వరం వస్తుంది, గొంతులో నొప్పి వస్తుంది, అవునా? ఇంట్లో ఉన్న రెండు ఏం చేస్తాం, రెండు రోజులు జ్వరం మంది వేస్తుంది ఇంట్లో. వేసిన ప్రతిసారి అంటది, వినవు వినకపోతే ఎంబడిపడి ఎంబడిపడి ఐస్ తినిపించుకుంటే నాతోటి అని చెప్పి మళ్ళీ మా దగ్గర తీసుకొస్తారు, డాక్టర్ దగ్గర తీసుకొస్తారు. తీసుకురాగానే ఏం కనబడుతుంది, నేనేం చూస్తా అప్పుడు హాస్పిటల్కి వస్తే నేనేం చూస్తా, హాస్పిటల్కి వస్తే ఏం చూస్తా, జ్వరం చెక్ చేసుకొని గొంతు చూస్తా ఫస్ట్. గొంతు నోరు ఓపెన్ చేయగానే లోపల ఇంత రెండు టాన్సిల్ వాసిపోయి ఉంటాయి. సో 2 టాన్సిల్ వాసిపోయి ఉంటాయి కాబట్టి సో అందుకని ఇంటి దగ్గరకు వచ్చే ఐస్ క్రీమ్లు ఈ ఎండాకాలం లోపల, అట్లనే కూల్ డ్రింక్లు బయట ఎక్కడ పడితే అక్కడ, అట్లనే దాతల చల్లనీళ్ళు చల్లగా ఉన్నాయని చెప్పేసి చల్లనీళ్ళు ఏది పడుతుంది నోట్లు వేసుకునే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే వెరీ కామన్ ఈ టైంలో మనకి ఐస్ ద్వారా వచ్చే ఇన్ఫెక్షన్లు చాలా ఎక్కువ ఉంటాయి. దానివల్ల ఒక్కొక్కసారి మనకి మళ్ళీ అది ఒకటే జ్వరమే కాదు, దాంతోపాటు మనకి వామిటింగ్స్, మోషన్స్. సో మనకు తెలియకుండా ఆ వాంతులు మోషన్స్ వచ్చినప్పుడు మనకు శరీరంలోకి వెళ్ళి నీళ్ళు వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోతున్నప్పుడు మనకి బీపీ పడిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో వాంతులు మోషన్స్ వచ్చినప్పుడు ఇంట్లో ఉన్న మందులు ఏమైనా ఉంటే ఇవ్వండి, లేదు అంటే మామూలుగా ఓఆర్ఎస్ నీళ్ళు ఉంటాయి కదమ్మా, ఓఆర్ఎస్ నీళ్ళు ఉంటాయి మనకి ఎట్లాగో గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఉంటాయి, దగ్గరలో ఉన్న మెడికల్ షాప్లో కూడా ఓఆర్ఎస్ దొరుకుతుంది. ఓఆర్ఎస్ పౌడర్ ప్యాకెట్లు తీసుకోవాలి. అంతేగాని ఈ మధ్యకాలం అందరం కూడా ఏం చేస్తున్నాము, ఫ్రూటీ డబ్బాలాగా కొనుక్కొని తాగుతున్నాం. ఓఆర్ఎస్ డబ్బా నీళ్ళు అది మంచిది కాదు. దానివల్ల మోషన్ ఇంకా పెరుగుతుంది కానీ తగ్గదు. దాంట్లో 2-3 బ్రాండ్ల తప్ప మిగతా అన్ని బ్రాండ్లలో షుగర్ ఎక్కువ ఉంటుంది. షుగర్ దానివల్ల మనకి మోషన్స్ ఇంకా పెరుగుతాయి కానీ తగ్గదు. కాబట్టి ఓఆర్ఎస్ మీద డబ్బాలు కాకుండా ఏదైతే ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఏదైతే WHO ద్వారా ఉంటుందో అది మనం నీళ్ళ కలుపుకొని తాపిస్తూ ఉండాలి. మూత్రం అనేది ఎక్కువసార్లు పోతున్నది గమనిస్తూ ఉండాలి. కలర్ పచ్చది కాకుండా తెల్లది వస్తుందో చూసుకోవాలి. మరి ఎక్కువ వాంతులు అయితేనే నాతో అయితలేదమ్మా ఇంకా మీకు కూడా కష్టం అనిపిస్తుంటే చక్కగా తీసుకొచ్చి డాక్టర్ దగ్గర తీసుకొచ్చి చూపించుకోవాలి.